తపస్సు మూవీ నుండి తలుకుమన్నది కులుకుల తార పల్లవికి స్వరాలు స స స స గ గ గ గ మ మ మ గ రి రి నే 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 రి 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 గ గ గ స స స స స స గ గ గ గ మ మ మ గ రి రి నే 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 రి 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 గ గ గ స స సా స ని ప స స గ స గ సా స ని ప సా స ని ని ప స స గ స గ సా స ని ని ప దా ద మ మ మరి రి రి ని ప ప గ రి స స గ మ రి స స.
ఫుల్ సాంగ్ ఈ ఛానల్ వీడియోలో ఉన్నది.